ఇదో చెత్త లవర్ క్రైమ్ కహానీ. రాజస్థాన్లోని కోటా టౌన్లో ఓ యజమాని తన ఇంటి పై పోర్షన్లో నరేష్ అనే యువకుడు, కిరణ్ అనే దంపతులుంటూ ఉన్నారు. అయితే మూడు రోజులుగా వారెవరూ కనిపించడం లేదు. ఈ లోపు పక్కింటి వారు మీ మొదటి అంతస్తు నుంచి ఏదో చెడు వాసన వస్తోంది, భరించలేకుండా ఉన్నామని ఆ ఇంటి యజమానికి చెప్పారు. దీంతో ఆ ఇంటి ఓనర్ పైకెళ్లి చూడగా గది లాక్ చేసింది. వాసన ఎక్కువగా వస్తూ ఉండడంతో తాళం పగలగొట్టేశాడు. అప్పుడే భయంకరమైన చెడు వాసన వచ్చింది. ఆ వాసనకి వాంతి కూడా చేసుకున్నాడు యజమాని. ఎలాగో అలా కాస్త ధైర్యం చేసి లోనికి వెళ్ళాడు. అక్కడ ఇంట్లో భార్యతో అద్దెకు దిగిన నరేష్ చనిపోయి కనిపించాడు. మృతదేహం కూడా దాదాపు ఉబ్బిపోయి కుళ్ళిపోయి ఉంది. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చాడు యజమాని. పోలీసులు వచ్చి విచారణ చేయగా సంచలన విషయాలు బయటపడ్డాయి. అసలు నరేష్ కిరణ్లు భార్యాభర్తలే కాదు అని తేలింది. అసలు ఏం జరిగింది? ఈ చెత్త స్టోరీ ఏంటో చూద్దాం. వాస్తవానికి ఈ కోట పట్టణం దగ్గరలో నటాన్ అనే గ్రామంలో ఉండేది కిరణ్ అనే అమ్మాయి. ఈమె అసలు భర్త గణేష్ పాల్. వీరిద్దరికి ఇద్దరు పిల్లలున్నారు. వ్యవసాయం చేస్తూ గణేష్ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. అతనికి తోడుగా భార్య కిరణ్ ఉండేది. అయితే తమ ఇంటి దగ్గరలోనే ఉండే నరేష్ అనే యువకుడితో చాలా రోజులుగా అక్రమ బంధం పెట్టుకుంది కిరణ్. ఇద్దరు రహస్యంగా ఎంజాయ్ చేసేవారు. ఈ నరేష్ ఇంకా పెళ్లి కాలేదు. దీంతో తన శృంగార అవసరాలను కిరణ్ దగ్గర తీర్చుకునేవాడు. ఆమె కూడా తనకు నచ్చిన ప్రియుడితో ఎంజాయ్ చేసేది. అయితే సరిగ్గా ఏడాది క్రితం తన జీవితాంతం నువ్వే ఉండాలి, నువ్వే నాకు భార్యగా కావాలి, మరొకరిని నేను భార్యగా ఊహించుకోలేను, మనం లేచిపోదామన్నాడు నరేష్. అందుకు కిరణ్ ససేమేరా అంది. నాకు ఇద్దరు పిల్లలున్నారు, వారి జీవితం నాశనం చేయలేనని చెప్పింది. ఇలానే మనం ఎంజాయ్ చేద్దాం, నాకు నీకు ఇద్దరికి ఇబ్బంది ఉండదు, నా భర్తకు అనుమానం వచ్చిన రోజున విడిపోదామని చెప్పింది. ఈలోపు నువ్వు కూడా పెళ్లి చేసుకోమని సగం పతివ్రతల సలహాలిచ్చింది. కానీ కిరణ్ అందాన్ని ఆస్వాదిస్తూ శృంగారానికి బానిసయ్యాడు నరేష్. కాదు, నువ్వే కావాలి, మనం లేచిపోదామన్నాడు. చివరకు ఇద్దరు కలిసి లేచిపోయారు. తన భర్త ఇద్దరు పిల్లలను వదిలేసి నరేష్తో లేచిపోయింది ఈ కిరణ్. ఇద్దరూ కోట నగరంలో కాపురం పెట్టారు. ఓ ఇంటిని అద్దెకు తీసుకుని భార్యాభర్తలమని చెప్పి ఉండేవారు. ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం చూసుకున్న నరేష్ దాదాపు ఆరు నెలల పాటు బాగానే భార్యను చూసుకున్నాడు. ప్రేమను కురిపించి కిరణ్ ను ఖుషి చేశాడు. అయితే కిరణ్ కు మాత్రం నరేష్ తో లేచిపోయి రావడం నచ్చలేదు. గ్రామంలో కావలసినంత వ్యవసాయం, భర్తకు మంచి పేరు ఉంది, ముద్దులకి ఇద్దరు పిల్లలున్నారు. అయినా కూడా నరేష్ మీద ఇష్టంతో సంసారం చేస్తోంది. అయితే కోటలో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ, ఎడ్యుకేషనల్ హబ్ కావడంతో అద్దెలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. నరేష్ సంపాదించే దాంతో వారికి ఏమీ సరిపోవడం లేదు. దీంతో ఈ దొంగ నరేష్ దారుణమైన ప్లాన్ వేశాడు. తన అసలు క్యారెక్టర్ను బయటకు తీశాడు. ప్రతిరోజు తన భార్యతో నగ్నంగా లైట్లు వేసి శృంగారం చేసేవాడు. కెమెరాను దూరంగా పెట్టి ఇద్దరి రాసలీలను రికార్డ్ చేసేవాడు. అంతేకాదు, నువ్వు అందంగా ఉన్నావని కబుర్లు చెబుతూ శరీరంలోని ప్రతి పార్ట్ను, ప్రతి పుట్టుమచ్చను ఫోటో తీశాడు. వందలాది ఫోటోలు, వీడియోలు ఫోన్లో సేవ్ చేసుకున్నాడు ఈ నరేష్. ఈజీ మనీ కోసం కిరణ్ భర్త గణేష్ పాల్ కు ఫోన్ చేసి బ్లాక్ మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. నీ భార్య వ్యక్తిగతమైన ఫోటోలే కాదు, మేమిద్దరం కలిసి శృంగారం చేసుకున్న ఫోటోలు, వీడియోలు కూడా ఉన్నాయి. లక్ష రూపాయలు పంపించు, లేదంటే ఈ ఫోటోలను గ్రామంలోని అందరికీ వాట్సాప్ చేస్తారని బెదిరించడం మొదలుపెట్టాడు నరేష్.
మొదట వద్దని గణేష్ బ్రతిమలాడి చెప్పాడు. తనకు ఇద్దరు పిల్లలున్నారు, నువ్వు నా వైఫ్ ని లేపుకెళ్లావు, ఇప్పుడు ఆమె నీ భార్య, నేను కిరణ్ మరిచిపోయాను, నా పరువు కుటుంబం పరువు తీసిన కిరణ్ నాకిప్పుడు పెళ్ళాం కాదని బ్రతిమలాడి మరీ చెప్పాడు. కానీ నరేష్ వినలేదు. ఆ తర్వాత కిరణ్ కు చెప్పుకొచ్చాడు, నీ పాత మొగుడికి ఫోన్ చేశాను, మన వీడియోలు ఫోటోలు పంపుతానని బెదిరించానని చెప్పాడు. దీంతో కిరణ్ కూడా అతనిపై కోప్పడింది. మనం కలిసి బ్రతకడానికి వచ్చాం, నీ వల్ల నా పిల్లలను వదిలేసి వచ్చాను, ఎంతో ఆస్తి ఉన్నా వదులుకున్నాను, డబ్బు కోసం బ్లాక్ మెయిల్ చేయొద్దు, మనం కలిసి పని చేసుకుని బ్రతుకుదామని చెప్పింది. కానీ నరేష్ మాత్రం నీ భర్త దగ్గర చాలా డబ్బుంది, మనం కూడా సెటిల్ కావచ్చు, నువ్వు కోఆపరేట్ చేయమన్నాడు. అందుకు కిరణ్ అస్సలు ఒప్పుకోలేదు. ఇద్దరు వాదులాడుకున్నారు. ఇలా మూడు నెలల పాటు గొడవలు జరిగాయి. ఆ తర్వాత నువ్వే నీ భర్తను బెదిరించమని, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకురమ్మని ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు నరేష్. చివరకు నువ్వే గ్రామానికి వెళ్లి డబ్బు తీసుకురా, నీ భర్త గణేష్ ను బెదిరించి తీసుకుని వస్తేనే నాతో ఉండు, లేదంటే వదిలేస్తాను, ఇదే చివరి ఛాన్స్ అన్నాడు. కిరణ్ మాత్రం తాను జీవితంలో దారుణమైన తప్పు చేశానని కన్నీరు మున్నీరైంది. నరేష్ నిజస్వరూపం తెలిసి కన్నీళ్లు పెట్టుకుంది. భర్త దగ్గరకు వెళ్లి డబ్బులు తీసుకుని వస్తేనే నువ్వు నాతో ఉండాలని కండిషన్ పెట్టాడు నరేష్. కిరణ్ మాత్రం ఒప్పుకోలేదు. నేను గ్రామానికి వెళితే గ్రామ పెద్దలతో కొట్టిస్తాడు, నాతో ఈ పని చేయించొద్దని కోరింది. నరేష్ మాత్రం ప్రతిరోజు మద్యం తాగి వచ్చి వేధిస్తూ ఉండేవాడు. కానీ ఈజీ మనీతో ఎంజాయ్ చేయాలనేది అతని ఆశ. చివరకు విసిగిపోయిన కిరణ్ ఏకంగా ప్రియుడిని చంపాలనుకుంది. నవంబర్ పంతొమ్మిదిన రాత్రి పదకొండు గంటల సమయంలో గాఢ నిద్రలో ఉన్న నరేష్ పై పెద్ద బండరాయి తీసుకొచ్చి బాదింది. అంతే, ఒకే దెబ్బకు ప్రాణాలు వదిలాడు నరేష్. ఆ తర్వాత ఇంటి బయటకు వెళ్లి తాళం వేసి అక్కడి నుంచి పరారైపోయింది. ఓ మూడు రోజుల తర్వాత దుర్వాసన వస్తూ ఉండడంతో ఇంటి యజమాని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నరేష్ హత్య బయటకొచ్చింది. తన వల్ల మరోసారి భర్త పిల్లలు ఇబ్బంది పడకూడదనే నరేష్ ను చంపానని పోలీసుల విచారణలో ఒప్పుకుంది ఈ కిరణ్ లేడీ. అతడిని నమ్మి వచ్చేశాను, మంచి కుటుంబాన్ని వదులుకున్నాను, ఇంతలా మోసం చేస్తాడని ఊహించలేదు, నా ఇద్దరు పిల్లల కోసం చంపానని, జైలుకి వెళ్ళినా నాకు బాధ లేదని పోలీసు విచారణలో తెలిపింది కిరణ్. ఈ ఘటన రాజస్థాన్లో సంచలనం సృష్టించింది. పండంటి బిడ్డలను, బంగారం లాంటి భర్తను మోసం చేసినందుకు ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటోంది. మరి ఈమెకు ఏ శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.